నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలలో ఏలూరు ఎమ్మెల్యేగా రికార్డు సృష్టించిన బడేటి చంటి గారు ఈ పద్దెనిమిది నెలల కాలంలో రికార్డుల మీద రికార్డులు, అభివృద్ధి సంక్షేమంలో కూడా తన ప్రత్యేకతను చాటుకుంటున్నారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒక్క ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు రాజకీయ కుటుంబం నుండి వచ్చిన వ్యక్తి, కానీ రాజకీయ అనుభవం లేకపోయినా ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిచి అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ క్షణం వరకు కూడా నిరంతరం ప్రజలతో ప్రజల మధ్య అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా భావించిన బడేటి చంటి గారు ఏలూరుకి ఎప్పుడు ఏది చేసినా ఒక కొత్త రికార్డును సృష్టిస్తున్నారు. బడేటి చంటి గారు మెజారిటీ ఒక రికార్డు. ఆ తర్వాత ఫస్ట్ టైం గెలిచిన ఎమ్మెల్యేలకి తెలుగుదేశం పార్టీ చరిత్రలో, గత చరిత్రలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కొంతమంది తెలుగుదేశం పార్టీకి అధ్యక్షులు అయ్యారు, కానీ విభజన ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ టైం గెలిచిన ఎమ్మెల్యేలకి టీడీపీ అధ్యక్షులు ఎప్పుడు కాలేదు కూడా నాకు తెలిసి. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు జిల్లా టీడీపీ అధ్యక్షుడిగా పగ్గాలు చేపట్టబోతున్నారు, అదొక రికార్డు. మళ్ళీ ఎన్నో ఏళ్ల సమస్య, కొన్ని సంవత్సరాలుగా వెంటాడుతున్న సమస్య శనివారపుపేట కాజ్వే. తమ్మిలేరు పొంగితే అటు ఖమ్మం, సత్తుపల్లి, అటు భారీ వర్షాలు కురిస్తే నాగిరెడ్డిగూడు నుండి డ్యాములు ఎత్తేస్తే అక్కడ గేట్లు తీసేస్తే అక్కడ నుండి వాటర్ అంతా కూడా ఇప్పుడు ఏలూరు మీదుగా తమ్మిలేరు పొంగి పొర్లినప్పుడు శనివారపుపేట కాజ్వే మనిషి అంత లోతు అంటే పైకి ఇంకా మునిగిపోతుంది. అటువైపు ఇటువైపు రహదారి కూడా బంద్ అయిపోతుంది. అది కొన్నేళ్లుగా నడుస్తుంది. దాదాపుగా దాన్ని పట్టించుకున్న రాజకీయ పార్టీ లేదు, ఎమ్మెల్యే కూడా లేరు. మరి చాలామంది ఎమ్మెల్యేలు పనిచేశారు ఏలూరులో. గతంలో ఆళ్ల నాని గారు కానీ, మడా రంగారావు గారు కానీ, అంబికా కృష్ణ గారు కానీ, ఇట్లా చూస్తే నేరాల రాజా గారు కానీ, ఇట్లా చాలామంది ఎమ్మెల్యేలు, బడేటి బుజ్జి గారు కూడా పనిచేశారు ఈ నియోజకవర్గంలో. అయినప్పటికీ కూడా ప్రయత్నాలు చేశారు, కానీ ఫలితం రాలేదు. మరి ఇప్పుడు మరి ఏలూరుకి ఒక యువ ఎమ్మెల్యేగా ఉన్న బడేటి చంటి గారు ఒక కొత్త తరహా రాజకీయంతో అడుగులు వేస్తున్నారు. చెప్పేమంటే చెయ్యాలి ఒక నినాదాన్ని, ఒక ట్యాగ్లైన్ పెట్టుకున్నారు. అలాగే ప్రతిదీ కూడా సీఎం గారితో మాట్లాడుకోవటం, నేరుగా వెళ్ళటం, కొన్ని శాంక్షన్స్ తెచ్చుకోవటం. మరి గతంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఏలూరులో రైతులతో సమావేశం పెట్టడానికి ఏలూరు వచ్చారు.
మరి ఆ రోజు ఆ రెండు మూడు రోజులు కూడా వర్షాలు ఉన్నాయి, తమ్మిలేరు కూడా పొంగి పొర్లుతున్న సందర్భం ఉంది. మరి అప్పుడు ఏలూరు ఎమ్మెల్యే గారు బడేటి చంటి గారు ఒక ప్రతిపాదన, ఒక వినతి పత్రాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టారు ఏలూరులో. మరి ముఖ్యమంత్రి గారు కూడా వెంటనే స్పందించారు. అదే వేదికపై నుండి, రైతులతో మాట్లాడిన వేదికపై నుండి ఏలూరులో శనివారపుపేట కాజ్వేకి ఇమీడియట్లీగా ప్రతిపాదనలు సిద్ధం చేయండి, ప్రపోజల్స్ పెట్టండి, వాటికి ఏమేం కావాలి, ఎంత ఖర్చు అవుతుంది, ఎస్టిమేట్ వేయమని చెప్పి జిల్లా యంత్రాంగాన్ని ఆదేశించారు చంద్రబాబు నాయుడు గారు అప్పుడు. మరి అప్పటి నుండి పట్టు వదలని విక్రమార్కులాగా ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు మొత్తానికి ఏలూరు ప్రజల చిరకాల కోరిక శనివారపుపేట కాజ్వే అక్కడ వంతెన నిర్మాణానికి మరి బడేటి చంటి గారి కృషి ఫలితంగా పదిహేను కోట్ల రూపాయలు ఫైనాన్షియల్గా గవర్నమెంటు అప్రూవల్ ఇచ్చింది. అంటే ఫైనాన్స్ శాంక్షన్ ఇచ్చింది అనమాట. అంటే గ్రాంటే రిలీజ్ రిలీజ్ అవ్వాలి. సహజంగా ఏ ఫైల్ అయినా ఫైనాన్స్ డిపార్ట్మెంట్లోకి వెళ్తే అది క్లియర్ అయ్యే వరకు కొంత టైం పడుతుంది. మరి దాన్ని ఎట్టకేలకు పలు సందర్భాల్లో అమరావతికి వెళ్ళినప్పుడు ముఖ్యమంత్రి గారిని కలవటం, నారా లోకేష్ గారిని కలవటం, మున్సిపల్ శాఖ మంత్రిని కలవటం, ఇట్లా అవకాశం ఉన్న సందర్భం ఉన్నప్పుడు కూడా మంత్రులను కలవడం, ఎట్టకేలకు ఫైనాన్స్ క్లియరెన్స్ తెచ్చుకోగలిగారు. అంటే ఫైనాన్స్ క్లియరెన్స్ ఒకసారి వన్స్ క్లియరెన్స్ ఇచ్చిందంటే గ్రాంట్ ఆటోమేటిక్గా ఒక పది రోజులు అటు ఇటుగానే గ్రాంట్ రిలీజ్ అవుతుంది. కాబట్టి పదిహేను కోట్ల రూపాయలు బ్రిడ్జి ఒక నిర్మాణం, అది ఒక సువర్ణ అధ్యాయంగా చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా అది బడేటి చంటి గారు రాజకీయ పరిపక్వత, రాజకీయ పరంగా చెబితే చెయ్యాలి, అడిగిన పని ఖచ్చితంగా సీఎం గారు చేసే మనిషి ఉన్నాడు కాబట్టి అది జరిగేలా చేయించుకోవడం అది ఒక అభివృద్ధికి నాందిగా పలకవచ్చు. ఎమ్మెల్యేగా ఇంకా మూడు సంవత్సరాలు ఉంటారు, భవిష్యత్తులో కూడా కొనసాగే అవకాశం ఉంది. కాకపోతే ఎన్ని రోజులు చేసామని కాదు, ఏం చేసామనేది రికార్డు అని చాలా సందర్భాల్లో బడేటి చంటి గారు అక్కడక్కడ రాజకీయ మీటింగ్లు చెప్తుంటారు. ఎన్ని రోజులు ఎమ్మెల్యేగా ఉన్నామని కాదు, ఎన్ని పనులు చేసాం అనేది చూడాలి, అదే నా లక్ష్యం అని చెప్పి చాలా సందర్భాల్లో చెప్పిన సందర్భాలు ఉన్నాయి చంటి గారు. అలాగే ఇప్పుడు ఒక రికార్డుని తిరగరాశారు. ఇప్పుడు పదిహేను కోట్ల రూపాయలను శాంక్షన్ తీసుకున్నారు. రేపు జనవరిలో పండగ తర్వాత, అంటే సంక్రాంతి పండుగ తర్వాత శంకుస్థాపన చేయడానికి కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. అది ఆర్అండ్బి శాఖ టేకప్ చేయాలి. మరి దానికి ఎస్టిమేట్ కూడా తయారు చేసింది ఆర్అండ్బి శాఖే. గతంలో పనిచేసిన వాళ్ళందరూ కూడా ఎస్టిమేట్ల వరకే వెళ్ళారు. అంటే ఈ బ్రిడ్జి ఎంత పొడవు ఉండాలి, ఎంత వెడల్పు ఉండాలి, ఆ బ్రిడ్జి నిర్మాణానికి పిల్లర్స్ ఎన్ని ఎన్ని పిల్లర్స్ ఉండాలి, ఎంత లోతు పిల్లర్స్ కిందకి దించాలి తమ్మిలేరులో, వాటికి సంబంధించి మాత్రం ఎస్టిమేట్ తయారు చేసేవాళ్ళు. అవి గవర్నమెంట్లోకి వెళ్తాం, ఆర్ఎండ్బి మినిస్టరు, అదేవిధంగా ఫైనాన్స్ డిపార్ట్మెంట్, ఏదో గత ప్రభుత్వాలు గతంలో ఉన్న వాళ్ళు కూడా వాటిని ఫైల్ తీసుకోవడం, చూసుకోవడం, అట్లా పెండింగ్లో పడింది తప్ప క్లారిటీ రాలేదు, క్లియరెన్స్ రాలే. మరి అలాగైతే ఫైనాన్స్ క్లియరెన్స్ తెచ్చుకోగలిగారు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు. పదిహేను కోట్ల రూపాయలు క్లియరెన్స్ వచ్చిందంటే బహుశా కొద్ది రోజుల్లో ఆ గ్రాంట్ కూడా రిలీజ్ అవుతుంది. ఆ గ్రాంట్ రిలీజ్ కాగానే శంకుస్థాపన చేయడానికి బడేటి చంటి గారు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇది ఒక మంచి శుభ పరిణామం. ఎందుకంటే కొన్ని ఏళ్లగా ఎంతోమంది సీనియర్ ఎమ్మెల్యేలు, సీనియర్ రాజకీయ నాయకులు ఎమ్మెల్యేలుగా చేశారు, మంత్రులు చేశారు, డిప్యూటీ సీఎంలు చేశారు. కానీ ఎవ్వరూ కూడా ప్రయత్నాలు చేశారు కానీ సక్సెస్ కాలేకపోయారు. ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు మరి పదిహేను కోట్లు శాంక్షన్ తీసుకోగలిగారు. మరి ఫైనాన్స్ క్లియరెన్స్ అంటే ఖచ్చితంగా శాంక్షన్ అయినట్లు లెక్కది. గ్రాంట్ రిలీజ్ అవడం లేటు, అది కూడా త్వర త్వరగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అది ఒక విధమైన, అది కొన్ని సంవత్సరాలకు ఉన్న రాకపోకలకు ఇబ్బంది లేకుండా permanent structure, permanent building, sorry permanent వంతెన రాబోతుంది అక్కడికి. చాలా ఇప్పుడున్న టెక్నాలజీకి అనుగుణంగానే ఈ వంతెన నిర్మాణం జరగబోతుంది. కాబట్టి మరి ఇది ఒక ఒక సక్సెస్, ఈ రెండు వేల ఇరవై ఐదులో ఒక భారీ సక్సెస్ ఏలూరు ఎమ్మెల్యే సాధించారని చెప్పి చెప్పడానికి శనివారపేట లో బ్రిడ్జి నిర్మాణానికి నిధులు పదిహేను కోట్లు మంజూరు చేయటం. మరి దీని తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఏలూరు ఎమ్మెల్యేగా ఉన్న అంబికాకృష్ణ గారు గోదావరి జలాలు తీసుకురావడానికి అనేక ప్రయత్నాలు చేశారు. మరి ఆ రోజున్న టీడీపీ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అది, మరి ఆయనే ముఖ్యమంత్రి. అప్పుడున్న మున్సిపల్ శాఖ మంత్రి బండారు సత్యనారాయణమూర్తి ఉన్నారు, కొత్తపేట సంబంధించిన ఆయన. అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఎమ్మెల్యేగా ఉన్న అంబికా కృష్ణ గారు మొత్తానికి ముఖ్యమంత్రి గారిని ఒప్పించి ఎలాగైనా సరే గోదావరి జలాలు ఏలూరుకు తీసుకురావాలి అనేది చాలా పట్టుదలగా పనిచేశారు. ఆ విధంగానే గోదావరి జలాల్ని కొంత మేరకు అక్కడ పాలగూడెం దగ్గర ట్యాంక్ కట్టించి ఆ వాటర్ నుంచి ఏలూరు రావడానికి పునాది వేసింది అంబికా కృష్ణ గారు. మరి ఆ తర్వాత వచ్చిన వాళ్ళు దాన్ని కొనసాగించారు తప్ప దాన్ని ఇంకా ఎక్స్టెండ్ చేయలేదు ఎవరు కూడా. వస్తున్న నీటిని వాడుకునే ప్రయత్నం చేశారు తప్ప వీటిని ఇప్పుడు ఏలూరుకి ఏడు గ్రామాలు కలిసే కార్పొరేషన్లో విలీనం అయ్యాయి కాబట్టి ఏడు గ్రామాలు కూడా గోదావరి జలాలు నీరు కావాలని చెప్పి గత ఐదేళ్ల పాలనలో, అంటే వైఎస్ఆర్సీపీ పాలన కూడా ఆ గ్రామాలకి మరి గతంలో ఉన్న వైఎస్ఆర్సీపీ వాళ్ళు గడప గడపకి వెళ్ళినప్పుడు కూడా అడిగిన సందర్భాలు ఉన్నాయి. ఈ ఏడు గ్రామాలకి ఖచ్చితంగా గోదావరి జలాలు కావాలని అడిగారు. కానీ అప్పుడు ప్రతిపాదనలు ఇరిగేషన్ డిపార్ట్మెంటు, ఆర్డబ్ల్యూఎస్, అదేవిధంగా మిగిలిన డిపార్ట్మెంట్లు కూడా పంపించే ప్రయత్నం చేసినా కూడా మరి అవన్నీ కూడా బుట్ట దాఖలైన సందర్భమే కనిపిస్తుంది. ఇప్పుడు మరి బడేటి చంటి గారు తనదైన శైలిలో ఒక మరొక రికార్డు సృష్టించేలా గోదావరి జలాల్ని ఏలూరు కార్పొరేషన్ పరిధిలో ఉన్న ఏడు గ్రామాలకి కూడా గోదావరి జలాలు తీసుకొచ్చే ప్రయత్నం చేయబోతున్నారంటే అదొక మంచి పరిణామమే. మరి టౌన్ ప్రజలకి గోదావరి జలాలు నీరు వస్తుంది ఆల్రెడీ. ఏడు గ్రామాల ప్రజలకు కూడా మరి ఎప్పటి నుంచో కోరిక ఉంది కాబట్టి వాళ్ళకి విలీనమైన దగ్గర నుండి వాళ్ళకు కూడా గోదావరి జలాలు నెక్స్ట్ ఇయర్ అంటే రెండు వేల ఇరవై ఆరు పండగ తర్వాత వాటికి సంబంధించిన పనులు కూడా వేగవంతం చేసి త్వరితగతిన ఇవ్వడానికి ఎమ్మెల్యే గారు ప్రయత్నం చేస్తున్నారు. మరొక రికార్డు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్. ఏలూరుని వెంటాడుతున్నది ప్రధానమైన రెండు సమస్యలు. ఒకటి, ఏలూరు టౌన్లో రైల్వే గేట్లు. ఏలూరు అంటే గేట్లూరు అంటారు. మరి అలాంటి ఏలూరులో గేట్ల సమస్య లేకుండా ఉండడానికి కూడా మరి బ్రిడ్జి నిర్మాణాలు జరిగినాయి, కొంత వర్క్ నడుస్తుంది. One town under ground drainage అంటే అది అంటుకుంటే ప్రమాదం అన్నట్టుగా ఉండే పరిస్థితి. చాలామంది ఎమ్మెల్యేలు ప్రయత్నం చేశారు కానీ సాధ్యపడలేదు. మరి వాళ్ళ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కూడా మరి దాదాపుగా వంద కోట్ల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి గ్రాంటు తెప్పించుకునేలా కూడా ఇప్పటికే ప్రతిపాదనలని ప్రభుత్వం నుండి కేంద్ర ప్రభుత్వానికి వెళ్ళినట్టు తెలుస్తుంది. మరి ఖచ్చితంగా వంద కోట్ల రూపాయలతో Eluru one town under ground డ్రైనేజీని ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాము. అది ఎన్ ఎన్నో ఏళ్ళుగా మిగిలిపోయిన కోరిక ప్రజలకి, అది నెరవేరుస్తామని చెప్పి అన్నారు. మరి ఆ దిశగా అడుగులు వేస్తున్నారు. రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఏడు ఒక టార్గెట్గా పెట్టుకున్నారు ఏలూరు ఎమ్మెల్యే గారు. ఇరవై ఆరులో వన్ టౌన్ అండర్ గ్రౌండ్ డ్రైనేజీని నిర్మాణం పూర్తి చేయడానికి అన్ని విధాలుగా ప్రయత్నం చేస్తా అన్నారు. రెండు వేల ఇరవై ఏడులో కూడా టూ టౌన్లో ఉన్న డ్రైనేజ్ సిస్టాన్ని ఆధునీకరించి ఎక్కడ కూడా వాటర్ స్టాగ్నేషన్ లేకుండా ఉండడానికి కూడా రెండు వేల ఇరవై ఏడు టార్గెట్గా అటు వన్ టౌన్ టూ టౌన్ అంటే టోటల్గా ఇరవై ఆరులో కానీ ఇరవై ఏడు కానీ మొత్తానికి ఇరవై ఏడుకి ఏలూరులో ప్రధానమైన సమస్యలు కొన్ని ఏళ్లుగా ఎంతోమంది ఎమ్మెల్యేలు పనిచేసిన జరగని పనులకి నిధులు తెప్పించుకోగలుగుతున్నారు, నిధులు తెచ్చుకోగలుగుతున్నారు. మరి ఆ పనులు ఇరవై ఏడుకి టార్గెట్ పెట్టుకున్నారు పూర్తి చేయడానికి. మరి అవి ఖచ్చితంగా ఇరవై ఏడుకి అవుతుంది అనేది ఖచ్చితంగా నమ్మడానికి అవకాశం ఉంది. ఎందుకంటే గవర్నమెంటు అప్రూవల్ చేస్తుంది, ఫైనాన్స్ అప్రూవల్ చేస్తుంది కాబట్టి గ్రాంట్లు ఆల్రెడీ రిలీజ్ అవుతాయి కాబట్టి ఖచ్చితంగా ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు ఏమైతే కోరుకున్నారో అది జరగడానికి ఆ విధంగా అడుగులు వేస్తున్నారు. కాబట్టి మరి తనదైన శైలిలో ఎక్కడ ఏ ఎమ్మెల్యే అయినా మరి రాజకీయాల్లో ఏదో చేయాలని ప్రయత్నిస్తారు కానీ కొన్ని జరగవు, కొన్ని జరుగుతాయి. మరి ఏలూరు ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యేగా ఎన్నికైన దగ్గర నుండి కూడా ఈరోజు వరకు కూడా నిరంతరం ఏదో ఒక ప్రాజెక్టు, కొత్త ప్రాజెక్టు ఏలూరులో తీసుకురావాలి.
ఒకరోజు లేట్ అయినా ఒక ప్రణాళిక పెట్టుకున్నారు. ఆ ప్రణాళిక ప్రకారం అడుగులు వేస్తున్నారు, సక్సెస్ అవుతూ వస్తున్నారు. ఇవాళ ఇవాళ ప్రజల్లో మరి ప్రజాదరణ పొందుతున్న ఎమ్మెల్యేగా, మరి నిత్యం ప్రజల మధ్య ఉంటున్న ఎమ్మెల్యేగా బడేటి చంటి గారికి ప్రభుత్వంలో అటు పార్టీలు కూడా మంచి గుర్తింపు ఉంది. అందుకనే మరి జిల్లా టీడీపీ అధ్యక్షుడు కూడా బడేటి చంటి గారినే వరించింది. కాబట్టి పనిచేసే వాళ్ళకి ఎప్పుడు కూడా పార్టీలైనా ప్రభుత్వాలైనా గుర్తిస్తాయి. అందుకే మేము ఎంటీవీలో ఒక మనం విశ్లేషణ చేసాం, సమర్థత, సామర్థ్యం ఈ రెండు బడేటి సొంతం అని చెప్పన్నాం. కాబట్టి సమర్థత ఉంది, సామర్థ్యం ఉంది, ఈ రెండు కలగలిపి చేయగలిగాడు. కాబట్టి ఇవాళ రెండు వేల ఇరవై ఏడుకి ఒక యాక్షన్ ప్లాన్ పెట్టుకున్నారు. ఏలూరులో ప్రధానమైన సమస్యలు పరిష్కరించాలి, ఆ లక్ష్యంగా అడుగులు వేస్తున్నాను. తర్వాత ఎన్నికల టైం అంటారా, రాజకీయాల్లో ఎవరు ఎప్పుడు ఎక్కడ ఉంటారనేది పక్కన పెడితే ఈ ఐదేళ్లలో ప్రజలు ఇచ్చిన తీర్పుకు అనుగుణంగా ఏలూరు నగరాన్ని వెంటాడుతున్న, పట్టి పీడిస్తున్న ప్రధానమైన సమస్యలు ఈ one town underground drainage, two town drainage, అదేవిధంగా మరి శనివారపుపేట కాజ్వే, ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. ఇవి ఇవి ప్రధానం. అవి కూడా దశల వారీగా చేయడానికి ఎమ్మెల్యే బడేటి చంటి గారు అడుగులు వేస్తున్నారు. కాబట్టి మరి ఎమ్మెల్యే గారు తీసుకున్న ఒక కీలకమైన నిర్ణయాలు కానీ, లేదా కీలకమైన కృషి కానీ, మరి అధికారులు ముఖ్య మరి ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించడం, ఇమీడియట్గా ఏలూరు అంటేనే ముఖ్యమంత్రి గారు వెంటనే శాంక్షన్ ఇచ్చే సిస్టమ్. మరి గతంలో ఎప్పుడు తొంభై ఐదులో తొంభై తొమ్మిదిలో పెద్దగా ఏలూరు మీద ఫోకస్ ఉండేది. తొంభై తొమ్మిదిలోనే మరి ఆ టైంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉంది. ముఖ్యమంత్రిగా ఏలూరులో ఆకస్మిక తనిఖీ చేసినప్పుడు కూడా ఏలూరులో ఉన్న రోడ్లు వెడల్పు చేయాలని చెప్పి ఆ రోజు తూర్పు సరౌండింగ్లో ఉన్న రోడ్లు కూడా వెడల్పు చేయడానికి సంజయ్ కుమార్ అని ఒక స్పెషల్ కమిషనర్ని ఐఏఎస్ ఆఫీసర్ని తీసుకొచ్చి ఏలూరు కమిషనర్కి వేసి ఏలూరుని అభివృద్ధి చేయించారు. మరి ఆ టైంలోనే తూర్పు రోడ్డు చాలా ఒక వెహికల్ వెళ్తే రాలేని పరిస్థితిని మరి ఆ రోడ్డుని ప్రక్షాళన చేయగలిగారు గతంలో ఉన్న ఎమ్మెల్యే బడేటి బుజ్జి గారు. ఇవన్నీ కూడా ఒక సంచలనాలకి వేదిక. ఒక పని చేయాలంటే ఇంకో పనికి ఎవరెవరు ఇబ్బంది కలిగిస్తారు, కానీ ఒక పని జరగాలంటే పది మందికి ఇబ్బంది జరగదు. కానీ అది లైఫ్ లాంగ్ లాంగ్ రన్లో అది చాలా బ్రైట్ ఫ్యూచర్, ప్రజలకి ఉపయోగపడే అంశాలు. కాబట్టి మన బడేటి ఫ్యామిలీ అంటేనే ఏలూరుకి ఒక పరిపూర్ణమైన లేదంటే పర్మనెంట్ స్ట్రక్చర్స్. బడేటి కుటుంబం రాజకీయాల్లో వన్ బై వన్ ఒకరి తర్వాత ఒకరు ఉంటారు, తర్వాత రాజకీయాలు వేరు. కానీ వాళ్ళ టైంలో ఏదో ఒకటి గుర్తింపు ఉండాలి, మెమరీస్ ఉండాలి. ఏలూరు ప్రజలు ఇవి కోరుకుంటున్నారు, లేదా ఏలూరు ప్రజలకి ఈ ఇబ్బందులు ఉన్నాయి, ఇవి చేయాలి, ఆ తపంతోనే పనిచేస్తున్నారు. మరి అటు వాళ్ళ అన్నయ్య గారు బుజ్జి గారు అలాగే పనిచేశారు. ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే ఇంకా చాకచక్యంగా మరి ఆ రోజుల్లో గెలిచినప్పుడు సంటి గారు ఏం చేస్తారు, ఏం చేయగలరని ఏలూరులో చర్చ నడిచిన రోజులు అవి.
మరి ఈవేళ వాళ్ళందరినీ నోరు మూపించిన రోజులు ప్రస్తుతం ఏలూరులో. మరి అదే బడేటి చంటి గారు. మరి కాబట్టి ఆయన ఇంకా అభివృద్ధి పదంగా అడుగులు వేస్తున్నారు కాబట్టి ఏలూరు ఇంకా అభివృద్ధి చెందడానికి అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి. చేయడానికి ఎమ్మెల్యే గారు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఈ శాంక్షన్స్ తీసుకురావడం, ఈ పనులు స్టార్ట్ చేయడమే ఏలూరుకి చాలా ప్రధానమైన సమస్యలు పరిష్కారం అయినట్టు లెక్క. ఇంకా మిగిలిన ట్రాఫిక్ సమస్య, ఆ ట్రాఫిక్ సమస్య పైన కూడా మరి ఏలూరు ఎమ్మెల్యే గారు ప్రత్యేక దృష్టి పెడితే అది కూడా ప్రక్షాళన దిశగా అడుగులు వేయడానికి అవకాశం ఉంటుంది. ఆ దిశగా అడుగులు వేద్దాం, చూద్దాం. మరి ఈ అభివృద్ధిలో శరవేగంగా రాకెట్ స్పీడ్లో దూసుకెళ్తున్న ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారిని mtv తరఫున కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. Thank you.
Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, B S A motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. నాలుగు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address S R K bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, G N T road, Eluru. మా phone numbers eight one seven nine three five double three double six, eight one seven nine four five double three double six.